Telangana district cricket association అధ్యక్షుడు, తెలంగాణ Sports అథారిటీ మాజీ చైర్మన్ అల్లిపురం వెంకటేశ్వర్రెడ్డి ఆధ్వర్యంలో తొండుపల్లి ఎంపీఎస్ అండ్ అజయ్ క్రికెట్ గ్రౌండ్లో under seventeen six one day series మ్యాచ్లు ఏర్పాటు చేశారు. ఈ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాజ్యసభ ఎంపీ వద్దిరాజు రవిచంద్ర ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ క్రికెట్ మ్యాచ్లో American Youth Cricket Academy, Telangana Rural Riser, Telangana Rural Fathers, Telangana Rural Warriors మొత్తం నాలుగు జట్లు తలపడనున్నాయి. ఈ నెల ముప్పై ఒకటవ తేదీ వరకు ఈ మ్యాచ్లు కొనసాగనున్నాయి.
President and sports authority sports authority ex chairman Venkateswara Reddy గారు నిజానికి చాలా బాగా కష్టపడుతున్నారు. క్రికెట్ అంటే చాలా అమితమైన ప్రేమ వెంకటేశ్వర రెడ్డి అన్నకు, మంచి ఫ్రెండ్ నాకు. ఈ ప్రోగ్రాము అమెరికా నుంచి పిల్లలు వస్తున్నారు అనగానే ఆయన బాధ తాపత్రయం అంతా ఇంత కాదు. మంచి హోటల్ అకామిడేట్ చేయాలి, ఎల్బీ స్టేడియంలో మంచి క్రికెట్ ఆడియాలి, ఎల్బీ స్టేడియంలో ఆడియాలని అందరు చాలాసేపు అనుకున్నాడు, ఆలోచించారు. కానీ ప్రభుత్వం వాళ్ళు అక్కడ రేపెల్లుండి రెండు మూడు రోజులు ఏదో ఇఫ్తార్ విందు ఉంది కాబట్టి ఆ స్టేడియం ఎంగేజ్ అయింది ఫుల్గా కాబట్టి చేయలేకపోయారు. కానీ మంచి గ్రౌండ్ దొరికింది, దగ్గరనే ఎయిర్పోర్ట్ పక్కనే దొరికింది. మీరందరూ కూడా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. అమెరికా నుంచి వచ్చిన అమెరికన్ యూత్ టీంకి తీసుకొచ్చినటువంటి అరుణ్ గారికి, మతిన్ గారికి ఈ ప్రోగ్రాం చాలా బాగా చేస్తారు, సక్సెస్ అవుతుందని చెప్పేసి నేను ఖచ్చితంగా ఆశిస్తున్నాను. అమెరికా నుంచి వచ్చిన పిల్లలకు, ఇక్కడి నుంచి మా పిల్లలందరికీ కూడా, తెలంగాణ రూరల్స్ పిల్లలందరికీ కూడా కంగ్రాచులేషన్స్. బాగా ఆడండి. ఈ ఆట ద్వారా ఇప్పుడు ఈ ప్రపంచంలోనే అత్యంత స్పీడ్గా డెవలప్ అయ్యేది ఈ క్రికెట్ క్రీడ మాత్రమే. మొన్న చూశారు కదా, ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్స్ మ్యాచ్ని దాదాపు వంద కోట్ల పైన మంది వ్యూ వ్యూవర్స్ చూశారు టీవీలలో. మీరు కూడా భారతదేశానికి ఒక మంచి ప్లేయర్గా రావాలని చెప్పేసి, వాళ్ళు కూడా అక్కడి నుంచి కూడా అమెరికా నుంచి ఒక మంచి టీం తయారు తయారవ్వాలని చెప్పేసి తయారు చేయవలసిందిగా అరుణ్ గారిని, మరి మిమ్మల్ని కూడా ఆశీర్వదిస్తున్నాను పిల్లలందరినీ కూడా. ఈ క్రికెట్ అంటే కూడా నాకు చాలా ఇష్టం. చిన్నప్పుడు నేను కూడా ఆడాను, వాలీబాల్, షటిల్, క్రికెట్, చాలా గేమ్స్ ఇంట్రెస్ట్ ఉన్నాయి. క్రీడల పట్ల కూడా మీరు చదువుతూ ఎంతైతే శ్రద్ధ ఉందో క్రీడల పట్ల కూడా అంతే శ్రద్ధ చూపించాలి. దీని గురించి ఏమీ తాపత్రయపడాల్సిన అవసరం లేదు. క్రికెట్ నుంచి కూడా చాలామంది చాలా ఉన్నతమైన పొజిషన్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని అందరినీ ఆదర్శంగా తీసుకొని కాన్సన్ట్రేట్ చేయండి, ఖచ్చితంగా ఆడండి. ఏదైనా ఒక గోల్ పెట్టుకొని క్రికెట్ పట్ల కూడా మంచి ఒక గోల్ పెట్టుకొని ముందుకెళ్ళండి, మీరు కూడా సక్సెస్ అవుతారు. సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. All the best. Tourney కూడా సక్సెస్ అవ్వాలి. థర్టీ ఫస్ట్ నాడు మంచి ముగింపు ప్రోగ్రామ్కి అందరం వస్తాం. <laughs> మళ్ళీ వచ్చి అన్న వదిలిపెట్టట్లేడు, వచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తాం. Thank you very much. All the best. Thank you.
ఇప్పుడు అమెరికా టీం నేషనల్ అంతం ఉంటుంది, అ- అందరూ కూడా నిలబడాలి.
పాపం వారు పడే కష్టాన్ని నేను చూశాను. వాళ్ళని అందరినీ ఒక ఒక లెవెల్కి తీసుకురావాలని, బీసీసీఐ రికగ్నిషన్ తీసుకురావాలని వారు కష్టపడుతున్నారు. సో వా- అందుతోనే కాకుండా నన్ను ఎప్పుడైతే యుఎస్ఏ నుంచి క్రికెట్ తీసుకు యుఎస్ఏ నుంచి టీంని తీసుకురమ్మన్నారో నేను దానికి సహకరించాను. సో యుఎస్ఏ నుంచి అన్ని స్టేట్స్ నుంచి ఉన్నారు ప్లేయర్స్. మిజోరీ, వాషింగ్టన్ డీసీ, తర్వాత ఒహాయో, తర్వాత సియాటిల్, టెక్సస్, తర్వాత ఆ, అట్- మన నార్త్ క్యారోలైనా. సో అన్ని స్టేట్స్, న్యూ జెర్సీ, సో అన్ని స్టేట్స్ కవర్ చేసుకొని ప్లేయర్స్ అందరు వచ్చారు. వాళ్ళు ప్లస్ అకామిడేషన్, వారికి ట్రాన్స్పోర్ట్ అన్ని వెంకటరెడ్డి గారు ఏర్పాటు చేశారు. సో మేము వారికి thanks చెప్పుకుంటూ, ఈ టోర్నమెంట్ పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ, తర్వాత ప్లేయర్స్కి మంచి ఫ్యూచర్ ఉండాలని ఆ, ఆశ ఆశిస్తున్నాను. Thank you.
Amit Shah కొడుకు జై షానే. ఈ జై షా గారు తలుచుకుంటే మన తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి, అవకాశాలు ఉన్నాయి. కనుక మేము కరెక్ట్ సిస్టంలో, ఫార్మాట్లో ఫస్ట్ క్రికెట్ డెవలప్ చేయాలని చెప్పని మేము చేస్తూ ఉంటే మా అరుణ్ సార్ కూడా మాకు తోడై మాకు హెల్ప్ చేసినందుకు మీ అందరి సమక్షంలో పత్రికా ముఖ అందరి తరఫున అరుణ్ సార్కు నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇనాగ్రేషన్కు ఎంపీ గారు వద్దిరాజు రవిచంద్ర గారు వచ్చారు. వారు మరి ఢిల్లీకి వెళ్ళాల్సిన ఉన్నా కూడా టోర్నమెంట్ ఇనాగ్రేషన్ చేసుకొని వారు వచ్చి వెళ్తున్నందుకు వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క తెలంగాణ ఏబిసి టీంలు మూడు టీములు మరి సెలెక్షన్ చేసి మరి ఈ యొక్క టోర్నమెంట్ సక్సెస్ కావడానికి దోహదపడుతున్న మా కోఆర్డినేటర్లు మా ఖమ్మం మతీన్ భాయ్ కానీ, మా వరంగల్ శరత్ కానీ, మహబూబ్నగర్ నవాజ్ కానీ, నల్గొండ రహీం కానివ్వండి, రంగారెడ్డి టీంకు ఇన్ఛార్జ్ రాఘవరెడ్డి సార్ కానీ, కరీంనగర్ సురేష్ కానివ్వండి, అదేవిధంగా మరి ఆదిలాబాద్కు నరోత్తమ్ రెడ్డి, అదేవిధంగా మెదక్కు సంతోషు, నిజామాబాద్ బాగారెడ్డి, ఇట్లా అన్ని జిల్లాల కోఆర్డినేటర్లు కూడా నాకు సహకరించి ముందుకు వెళ్తా ఉన్నాము. భవిష్యత్తులో ఇంకా తెలంగాణ ప్రీమియర్ లీగ్ అని చేయాలని కూడా మాకు ఒక ఆ- ఆశ ఉంది. ఆ, అరుణ్ గారు పక్కన ఉన్నారు, వారు కూడా చెప్తారు. మరి వెస్టిండీస్ టీమ్స్ కానీ, జింబాబ్వే కానీ, ఇంకా వేరే కంట్రీస్ టీమ్స్ కూడా నేను తీసుకొచ్చి మీకు ఇక్కడ ఇన్- తెలంగాణలో ఆడిపిస్తా అంటా అంటా ఉన్నారు అరుణ్ గారు. ఎందుకంటే వారికి అనుభవం ఉంది. అరుణ్ గారు ఈ America
The Telangana Cricket Development Association rural president Venkateswara Reddy గారు, ex sports authority sports authority ex chairman గారు కూడా వీరి ఇంట్రెస్ట్తోని ప్రతిసారి ఏదో ఒక దిక్కు నుంచి క్రికెట్ టోర్నమెంట్స్ ఎవరినైనా తీసుకొచ్చి పెట్టేసి పిల్లల్ని డెవలప్ చేయాలనే ఆశతో, ఆకాంక్షతో గట్టిగా కృషి చేస్తున్నారు. తెలంగాణకు దాదాపు నేను ఒక పది సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నా. అన్న క్రికెట్ ప్లేయర్స్ని తయారు చేస్తూనే ఉన్నారు, ఆడిస్తూనే ఉన్నారు. ఎల్బీ స్టేడియంలో ఆడే ఆడించాల్సిన ఆటలు ఇవి. అక్కడ ఇఫ్తార్ విందులు ఉండడం మూలన ఇక్కడికి తీసుకొచ్చారు. అయినా గ్రౌండ్ చాలా బాగుంది. అమెరికా నుంచి కూడా టీం వచ్చింది, American youth under seventeen tournaments. ఈ ఈ రోజు నుంచి ముప్పై ఒకటో తారీఖు దాకా టోర్నమెంట్స్ ఆడిస్తున్నారు. ప్లేయర్స్ అందరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. ఉమ్మడి తెలంగాణ నుంచి పది జిల్లాల నుంచి వచ్చిన ప్లేయర్స్ అందరినీ క్లబ్ చేసి మూడు మూడు జిల్లాలకు ఒక టీం తయారు చేసి ఏబిసి మూడు టీంలు అమెరికా టీంతో కలిపి ఆడడం. ఈ సిక్స్ డేస్ ఆడి అన్నీ ఆడి ముప్పై ఒకటో తారీఖు నాడు ఫైనల్స్ మ్యాచ్ ఉంటుంది. అందరికీ అమెరికా నుంచి వచ్చిన టీంకి మంచి ఒక హోటల్ అకామిడేషన్ ఇప్పించి వారిని తీసుకొచ్చినటువంటి అరుణ్ గారు, మతిన్ గారు, అన్న వెంకటేశ్వర రెడ్డి గారు పిల్లలందరూ కూడా మంచి టీ షర్ట్లు ఇచ్చేసి కావాల్సిన సదుపాయాలు అన్ని భోజన సదుపాయాలతో సహా అన్ని అరేంజ్మెంట్ చేసి చక్కగా నిర్వర్తిస్తున్నటువంటి టోర్నమెంట్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది అండర్ సెవెంటీన్ టోర్నమెంట్. ఇట్లా ఆడిచ్చు అండర్ సెవెంటీన్ టోర్నమెంట్స్ ఆడుకుంటూ పోతే పిల్లలు చాలామంది డెవలప్ అయ్యి ఒక మంచి అద్భుతమైన టీం తయారవుతుంది. గతంలో సచిన్ టెండూల్కరో, సునీల్ గవాస్కరో, రాహుల్ ద్రావిడ్ అయిపోయిన తర్వాత క్రికెట్ అయిపోతుంది అయిపోతుంది అనుకుంటే మళ్ళీ విరాట్ కోహ్లీ ఇట్లా అందరూ వచ్చేసి శ్రేయస్ అస్కర్ కానీ శ్రే శ్రేయస్ అయ్యర్ కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్లేయర్స్ ఒక్కొక్కరు ఒక్కొక్కరు మన టీం ఇండియా భారతదేశానికి రెండు మూడు టీములు కావాలన్నా కూడా తయారయ్యేంత స్ట్రెంత్ తయారై ఉన్నది క్రికెట్. క్రికెట్ పట్ల ప్రపంచం మొత్తం కూడా ప్రేమ ఎక్కువైపోయింది. చాలా బాగా వ్యూవర్స్ చూస్తూనే ఉన్నారు. దీనికి చాలా మంచిగా ఆదరిస్తున్నారు. ఈ టోర్నమెంట్స్ కూడా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పిల్లలు కూడా దీంట్లో మంచి ఇండియాకు కానీ ఐపీఎల్ ద్వారా ఇండియాకు కూడా ఎదగాలని మంచి భవిష్యత్తు వాళ్ళకు కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ టోర్నమెంట్ సక్సెస్ అవ్వాలని వెంకటేశ్వర రెడ్డి అన్న కృషి చేస్తున్న వెంకటేశ్వర రెడ్డి అన్నకు, అమెరికా టీం తీసుకొచ్చినటువంటి అరుణ్ గారికి, మతిన్ గారికి, వాళ్ళ మిగతా టీం కో మెంబర్ అందరికి కూడా ఈ గ్రౌండ్ ఇచ్చినటువంటి వారికి, ఎంపైర్స్కి అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ టోర్నమెంట్ బాగా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై తెలంగాణ. నాలుగు టీములు నాలుగు టీములు ఆడుతున్నాయి. ఇది ఒక వన్ వీక్ ప్రోగ్రామ్. మధ్యలో టూ డేస్ ఐపీఎల్ మ్యాచ్ ఉంది కాబట్టి దాన్ని చూడడానికి వీళ్ళు ప్లేయర్స్తో కలవడం కోసం ఒక రోజు కానీ రెండు రోజులు కానీ సెలవు ఇచ్చి మిగతా కంటిన్యూ చేసుకుంటారు. Thank you.